హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు మీరంతా? మీరందరూ బాగున్నారని, మీ గార్డెన్స్ కూడా బాగున్నాయని నేను అనుకుంటున్నాను. మన గార్డెనర్స్కి అందరికీ మనం ఎదురు చూస్తున్నట్టు వర్షాకాలం కొంచెం ముందే వచ్చేసినట్టు అనిపిస్తుంది కదండి. నేనైతే జూన్ ఫస్ట్ వీక్ నుండి స్టార్ట్ అవుతుంది అనుకున్నాను, కానీ ఏదో మధ్య మధ్య కొంచెం వర్షాలు వస్తాయి అనుకున్నాం, కానీ కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. వర్షాకాలం సీజన్ వచ్చేసినట్టు అనిపిస్తుంది. అందుకని చాలామంది అడుగుతున్నారు, ఆర్డర్ పెడుతున్నారు కొందరు. కాబట్టి నేను కూడా అన్నీ ప్రిపేర్ చేయించాను. మన గార్డెన్లో ఈ స్టోర్లో ఏమేం వస్తువులు ఉండాలో వాటన్నిటిని ఆల్మోస్ట్ అయితే పెట్టాము. పార్టీ మిక్స్ కూడా రెడీ అవుతుందండి, కొన్ని బ్యాగ్స్ అయిపోయినాయి. అయితే ఈరోజు నేను స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ మీకు నాలుగు కలర్స్ కనిపిస్తున్నాయి కదండి పాటింగ్ మిక్స్వి. అయితే ఈసారి నేను అవసరాలను బట్టి ఎలా ఉంటుంది, లాస్ట్ ఇయర్ మీకు తెలుసు ఒకే రకమైన పాటింగ్ మిక్స్ అన్నిటికీ సరిపోతుందని చేశాము. అది నిజమే. రొటీన్గా మనం కలిపేవి అన్నీ కూడా వాటిలో ఉంటాయి. కాకపోతే ఈసారి స్పెషల్గా నాకు చేయాలని ఎందుకు అనిపించింది అంటే, మెయిన్గా ఫ్లవర్స్ అండి. చాలామంది రోసెస్ నర్సరీ నుండి తెస్తున్నాము, కొన్ని రోజులు పూస్తున్నాయి, మా దగ్గర పూయట్లేదు అన్నారు. కొంతమంది ఫ్రూట్ ప్లాంట్స్ కొన్ని రోజులు వస్తున్నాయి తర్వాత రావట్లేదు అన్నారు. అయితే అన్నిటికీ ఒకటే కంటే దేనికి దానికి కొంచెం స్పెషల్గా యాడ్ చేసి ఏం కావాలో పెడితే బాగుంటుందని అనిపించింది. ఇది వైట్ కలర్ బ్యాగ్ మీరు చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ ఇయర్ నుండి మా స్టోర్లో మేము సేల్ చేస్తుంది. ఇది చాలామంది ఆర్డర్ చేసి తెప్పించుకున్నారు. ఇప్పుడు చూ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది తెలుసు. ఇందులో అన్నీ ఉంటాయి, అంటే vermi compost, cocopeat, red soil, perlite ఉంటుంది, ట్రైకోడెర్మా, సూడోమోనస్, మామూలుగా కావాల్సినవన్నీ ఉంటాయి. అయితే ఇప్పుడు స్పెషల్గా ఏంటంటే, ఇప్పుడు మీకు ఒకటి బ్లూ కలర్ది కనిపిస్తుంది కదా, నేను మనకు గుర్తింపు కొరకు నేను అలా కలర్స్ వేరే బ్యాగ్స్ సెలెక్ట్ చేశాను. ఈ బ్లూలో ఇండోర్ ప్లాంట్స్కి ఉంటుందండి, లైట్ వెయిట్గా ఉంటుంది. ఓన్లీ ఇండోర్ ప్లాంట్స్ కొరకు మాత్రం ప్రత్యేకంగా దీనిలో soilmix పెట్టించాను. ఇందులో ఇది కొంచెం లైట్ గ్రీన్ కలర్ బ్యాగ్, ఇది ఇప్పుడు మీరు చూస్తుంది. ఇందులో ఏంటంటే ఫ్రూట్స్ ప్లాంట్స్ కొరకు జామ, బత్తాయి ఏదైనా సరే వాటన్నిటికీ సరిపోయిన ఫర్టిలైజర్స్, అంటే అన్నీ ఆర్గానికే.
Bone meal, seaweed, mustard cake, నువ్వుల చెక్క, పల్లీ చెక్క, ఇలా ఏవేవైతే మనం కలపాలనుకుంటామో అన్నీ ఇందులో యాడ్ చేసామండి. ఇది ఇది వచ్చేసి ఎల్లో కలర్ ఫ్లవర్స్ కొరకు. మనం నర్సరీ నుండి తెచ్చిన తర్వాత మన దగ్గర పుయ్యట్లేదు అంటారు కదా, అందుకనే వాళ్ళ నుండే సమాచారం తీసుకొని ఇలా తయారు చేయించడం అయింది. ఇది మాత్రం కొంచెం ఆర్గానిక్ కాదండి, కొంత కెమికల్ అంటే నర్సరీ వాళ్ళు ఏం కలుపుతారో అది కలపాల్సి వచ్చింది. దీన్ని మనం మామూలుగా ఫ్లవర్స్ ప్లాంట్స్కి, క్రోటన్స్కి వాడుకుంటే బెటర్ ఇదండి. ఇక ఫ్రూట్స్ దాని గురించే నేను ఎక్కువ చెప్పలేకపోయినాను. అన్నీ ఆర్గానిక్గా మనం కలిపేవన్నీ కూడా సీవీడ్, బోన్ మీల్ అన్నీ యాడ్ చేసామండి అందులో. మీరు ఏం కలపాల్సిన అవసరం లేదు. మీరు ఒక టెన్ డేస్కి ఒకసారి కొంచెం కొంచెం బా వేస్తే బెటర్. కొత్తగా ప్లాంట్స్ పెట్టేటప్పుడైతే ఇదే సాయిల్ వాడారంటే మీకు చాలా శ్రమ తగ్గిపోతుంది. స్పెషల్గా ఏంటంటే ఈసారి fruits, flowers different. Yellow colour ఏమో ఫ్లవర్కి, ఫ్రూట్స్ ఏమో గ్రీన్ పెట్టాను, బ్లూ వచ్చేసి మామూలుగా ఇండోర్ ప్లాంట్స్కి. ఇంకా రొటీన్గా అన్నిటికీ వాడుకునేది మన వైట్ బ్యాగ్లో ఉంటుంది, అది అన్ని వెజిటబుల్స్కి వాడుకోవచ్చు. పూర్తిగా వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత అయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రాబ్లం అవుతుంది. మీరు ముందుగా ఆర్డర్ పెట్టుకోవడం బెటర్. ఇంకొకటి అండి, మీరు నాన్ లోకల్ అయితే హైదరాబాద్ కాకుండా వేరే అయితే ఫైవ్ టు సెవెన్ డేస్ ఈజీగా పడుతుందండి. ఎందుకంటే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చెప్పడానికి రావు. ఒక్కొక్కసారి ఇక్కడ నుండి ట్రాన్స్పోర్టేషన్ అక్కడికి ఆర్టీసీ వరకు తీసుకెళ్ళే దానికి వీలు అవ్వదు, ఇలా చాలా ఉంటాయి. కొన్ని ప్రిపేర్ అవ్వవు. మీరు వీటితో పాటు కొన్ని సీడ్స్ పెడతారు, వాటిని కలెక్ట్ చేసుకోవాలి. కాబట్టి five to seven days non local అయితే పడుతుందండి. ఇక్కడ సిటీలో హైదరాబాద్ అయితే టూ త్రీ డేస్లో మేము పంపించవచ్చు. మీ వీలుని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఈరో ఈసారి మాత్రం ఇది స్పెషల్గా ఉంటుంది కాబట్టి స్పెషల్ వాటికి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, మిగతావి ఇంతకుముందు ఉన్న రేటే ఉంటుందండి. ఓకేనా అండి? మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే వాట్సాప్లో అడగండి. ఓకేనా అండి? నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి మీ వీలుని బట్టి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching.